గతం నుంచి కూడా కలుజు మీద మనం బ్రిడ్జి కట్టాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఖచ్చితంగా దాని మీద బ్రిడ్జి అవసరం అని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు 2.45 కోట్ల రూపాయలతో కలుజు మీద బ్రిడ్జి, అదేవిధంగా ఇంకొక 3 కల్వర్ట్లు కలిపి 2.45 కోట్ల రూపాయలతో శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అది 29వ తేదీ శంకుస్థాపన కూడా జరగబోతూ ఉంది. ఈ సందర్భంలో ఈరోజు ఉదయం తెలుగుదేశం జనసేన వాళ్ళు కేవలం ప్రచారం కోసం ఆడ గుంటలుంటే ఆ గుంటలని పూడ్చడం జరుగుతూ ఉంది. ఇది 4 రోజులు తర్వాత బ్రిడ్జి పనులు ప్రారంభం జరుగుతాయి. వీళ్ళు గుంటలు పూడ్చిన తర్వాత ఉపయోగం లేదు, ఎందుకంటే దానిపైన మళ్ళీ కాంక్రీట్ వస్తుంది, పైపులు అవన్నీ కూడా వస్తాయి. అంటే ఆ రోడ్డు వల్ల ఉపయోగం లేదు. కేవలం మేమేదో ఇక్కడ ఎరగదీసాము, మేము వాళ్ళు చేయలేదు మేము చేసామని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ బ్రిడ్జి ప్రారంభం జరగబోతూ ఉంటే ఎవరైనా రిపేర్ పనులు ప్రభుత్వం అనుమతిస్తే దాన్ని నేను వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే కేవలం అవగాహన లేకుండా శాంక్షన్ వచ్చిందని చెప్పి 4 రోజుల క్రితం ప్రసన్న కుమార్ గారు పత్రికల్లో చెప్పిన తర్వాత ఈ పని చేయడం అనేది కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని దృష్టి మళ్ళించి మేమేదో చేస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకునే దాన్ని తప్ప వాళ్ళు వేసిన పూడొస్తున్న గుంట ఏ రకమైన రాబోయే రోజుల్లో ఉపయోగం లేదు, దానిపైన బ్రిడ్జి వస్తుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాని అవసరాలు మనకు తెలుసు. ఖచ్చితంగా ఆడ బ్రిడ్జి అవసరం అని చెప్పి ఈరోజు కరోనా వచ్చి ప్రభుత్వాలన్నీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉండే రోడ్లన్నీ కూడా ఈ జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే మొత్తం రిపేర్ చేస్తున్నట్టు చెప్పుకుంటూ ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, బుచ్చి గ్రామంలో నుంచి దేవస్థానం దగ్గర నుంచి ఒవ్వేరు పోయే రోడ్డు గత దశాబ్ద కాలంగా ఆ రోజు వెడల్పు లేక రోడ్డు మొత్తం గుంటలైపోయింటే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు దాన్ని వెడల్పు చేసి ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఈరోజు దాదాపు 3.6 కిలోమీటర్ల దూరం 20 సంవత్సరాల క్రితం నల్లపరెడ్డి కుటుంబం చేసిన ఆ రోడ్డుని మళ్ళా కూడా మళ్ళీ కొత్తగా ఈరోజు వేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో పాటూరు, ఇప్పుడు ఉత్తరపల్లిపాలెం, తూరుపల్లిపాలెం దగ్గర నుంచి, అంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మామూలుగా పాటూరు బైపాస్ అంటారు. గతంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఆ ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి విఘ్నేశ్వరపురం కాలనీ వరకు ఆ రోజు తారు రోడ్డు వేయటం జరిగింది. ఆ మిగిలిన బిట్టు విఘ్నేశ్వరపురం కాలనీ ఆ క్రాసింగ్ దగ్గర నుంచి బాంబే రోడ్డు వరకు ఈరోజు కొత్తగా శాంక్షన్ చేసి టోటల్గా తూరుపల్లిపాలెం దగ్గర నుంచి బాంబే రోడ్డు వరకు టోటల్గా కొత్త రోడ్డు ఈరోజు అతి తొందరలో ప్రారంభం జరగబోతూ ఉంది. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. కొడవలూరు, విడవలూరు మండలాల్లో టెండర్ దశలో ఈ రోడ్డు పనులన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చెప్పే అబద్ధాలు ప్రజలు ఎవ్వరూ నమ్మరు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎఫ్డిఆర్లో పనులే చేయలేదు, పనులు చేయకుండానే నిధులు మొదలు డ్రా చేసేసారు అని చెప్పారు. మీకు నీరు చెట్టు గుర్తొచ్చి మీరు చంద్రబాబు హయాంలో మీరు తినేసిన డబ్బులు ఇంకా అందరూ అదేవిధంగా ప్రవర్తిస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా.
Yeah.